ఓ చూడొద్దు ఇంక గుర్రానికి.
పాపుల రక్షకుడు యేసు, గొప్ప దేవాది దేవుడు యేసు, కృపతో కౌగలించే నన్ను యేసు, ఉపకారి నన్ను చేర్చి యేసు. సర్వంబులో నాకు సర్వమేసు, సర్వశక్తి గల యేసు. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. గొర్రెలకు గొప్ప కాపరి యేసు, దొరుకు తన్ను వెదకు వారికేసు, ఆరాధికులకు పరిశుద్ధుడేసు, నిరాశ గల వారి మిత్రుడేసు. సర్వంబులో నాకు సర్వమేసు, సర్వశక్తి గల యేసు. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. నాదు మార్గంబునకు వెలుగు యేసు, నాదు పాదంబులకు దీపము యేసు, నాదు దాహంబునకు పానము యేసు, నాదు యాజ్ఞంబుకు జ్ఞానము యేసు. సర్వంబులో నాకు సర్వమేసు, సర్వశక్తి గల యేసు. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. నాదు రోగంబులకు వైద్యుడు యేసు, నాదు బాధ్యతల వహించు నేసు, నాకు ఏకాంతముల తోడు యేసు, నాకు తేనె కంటే బహు తీపి యేసు. సర్వంబులో నాకు సర్వమేసు, సర్వశక్తి గల యేసు. హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా ఆమేన్. నాకు రక్షకుడు రక్షణ యేసు, నాకు విమోచకుడు విమోచనేసు, నాకు జీవంబును దేవుడు యేసు, నాకు నీతి నాదు వెలుగు యేసు. సర్వంబులో నాకు సర్వమేసు, సర్వశక్తి గల యేసు. హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా ఆమేన్. నాకు మాదిరి వెంబడించ యేసు, నాకు ముందు నడుచు నాయకుడేసు, నాకు దుఃఖంబులో ఆదరణేసు, నాదు కష్టంబులో ధైర్యము యేసు. సర్వంబులో నాకు సర్వమేసు, సర్వశక్తి గల యేసు. హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా ఆమేన్. నాదు హృదయంబున ఉన్నవాడు యేసు, నాదు వృద్ధికి కారకుండు యేసు, నాదు కృంగుదలలో తోడనుండు యేసు, నాదు సర్వమందు నిల సర్వమేసు. సర్వంబులో నాకు సర్వమేసు, సర్వశక్తి గల యేసు. హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా ఆమేన్. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం నుంచి మొత్తం చదువుకుందాం. 20 వచనాలు ఉన్నాయి. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారుమనసు పొందుటయు, దేవుని యందలి విశ్వాసమును, బాప్తిస్మములను గూర్చిన బోధయు, హస్తనిక్షేపణ, మృతుల పునరుత్థానమును, నిత్యమైన తీర్పును అను పునాది మరలా వేయక, క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని సంపూర్ణులమగుటకు సాగిపోదము.
దేవుడు సెలవిచ్చిన ఎడల మనం అలాగు చేయుదుము. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరములు రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్య వాక్యమును రాబోయు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత
షీష్
తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు
she. ఓకే.
బాహాటంగా ఆయన అవమానపరుచున్నారు కనుక మారుమనసు పొందునట్లు అట్టి వారిని మరలా నూతనపరచుట అసాధ్యము.
ఈజీ కదా. శుద్ధ్
తర్వాత ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురియు వర్షమును త్రాగి ఎవరి కొరకు వ్యవసాయం చేయబడునో వారికి అనుకూలమైన పైరులను ఫలించుచు దేవుని ఆశీర్వాదము పొందును.
శుద్ధ.
అయితే ముళ్ళ తుప్పలను గచ్చ తీగలను దాని మీద పెరిగిన ఎడల అది పనికిరానిదని విసర్జింపబడి శాపమునకు పొందదగినదగును, తుదకది కాల్చివేయబడును.
ప్రవృత్తి ప్రా వృ తి
అయితే ప్రియులారా, మేము ఇలాగ చెప్పుచున్నను మీరు ఇంతకంటే మంచిది రక్షణకరమైన స్థితిలోనే ఉన్నారని రూఢిగా నమ్ముచున్నాను. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకనూ ఉపచారం చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. మీరు మందులు కాక విశ్వాసం చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొను వారిని పోలి నడుచుకున్నట్లు మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని అపేక్షించున్నాను.
ప్రా దు షన్ ప్రదూషణ్. చిక్కుడు ప్రదూషణ్.
దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణం చేయలేకపోయెను గనుక తన తోడు అని ప్రమాణం చేసి, నిశ్చయంగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయంగా నిన్ను విస్తరింపజేతును అని చెప్పెను. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలం పొందెను. మనుషుల తమ కంటే గొప్పవాని తోడని ప్రమాణం చేతురు. వారి ప్రతి వివాదంలోనూ వివాదాంశమును పరిష్కారం చేయునది ప్రమాణమే. ఈ విధంగా దేవుడు తన సంకల్పం నిశ్చలమైనది అని ఆ వాగ్దానమునకు వారసులైన వారికి మరి నిశ్చయంగా కనుపరచవలనని ఉద్దేశించిన వాడై తాను అబద్ధమాడజాలని నిశ్చలమైన రెండు సంగతులను బట్టి మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులమైన మనకు బలమైన ధైర్యం కలుగునట్లు ప్రమాణం చేసి వాగ్దానం దృఢపరచెను. ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు లంగరు వలె ఉండి తెర లోపల ప్రవేశించుచున్నది. నిరంతరము మెల్కీసెదెకు క్రమం చొప్పున ప్రధాన యాజకుడైన యేసు అందులోనికి మనకంటే ముందుగా మన పక్షమున ప్రవేశించెను. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే 5వ వచనంలో, 5వ అధ్యాయంలో పునాది ఏమి ఉండాలంటే దేవుని అందలి విశ్వాసము, బాప్తీసము గురించిన బోధ, హస్త నిక్షేపణ, మృతుల పునరుద్ధానము, నిత్యమైన తీర్పు అను పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని సంపూర్ణమగుటకు సాగిపోదము. ఇక్కడ 5 అంశాలు. తర్వాత ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యము రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావం అనుభవించిన తర్వాత ఒకవేళ తప్పిపోతే తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేస్తున్నారని 5-6 వచనాలు ఉంది. తర్వాత అయితే భూమి మీద ముండ్ల పొదలు, తుప్పలు, గచ్చ తీగలు దాని మీద పెరిగిన యెడల అది పనికి రాకుండా ఎట్లయితే పోతుందో అట్లే వీళ్ళు కూడా పనికి రాకుండా పోతారని ఇక్కడ చూస్తున్నాం. తర్వాత మీరు మందులు కాక విశ్వాసం చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లు మీలో ప్రతివాడు మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము కనపరచాలని అపేక్షించున్నాను. తర్వాత అబ్రహాం గురించి, అబ్రహాం టైంలో దేవుని కన్నా గొప్పవాడు ఎవరు లేరు కాబట్టి దేవుడు దేవుని మీదనే ప్రమాణం చేసి నిశ్చయంగా నేను ఆశీర్వదింతును, నిశ్చయంగా విస్తరింపజేస్తున్న మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి వాగ్దాన ఫలము పొందినాడు. కాబట్టి ఈ నిరీక్షణ మనకు ఆత్మకు లంగరు వలె ఉంటుంది. ప్రేంగల తండ్రి, జీవంగల జీవపతి, hebrew రాసిన పత్రిక ప్రభా 6వ అధ్యాయం చదవగలిగితే ప్రభా, మీరు నిరీక్షణ లంగరు వలె మాతో ఉంటుందని సెలవిస్తున్నారు. తర్వాత ఒకసారి వెలిగింపబడి ఆత్మీయతను రుచి చూచి తిరిగి పడిపోతే యేసు ప్రభును మరీ మరీ సెలవిస్తున్నారని మీ ఇక్కడ సెలవిచ్చినారు ప్రభా. అటువలే మీ యొక్క బాప్తిసము, పునరుద్ధానము, హస్త నిక్షేపణ వంటి 5 దాంట్లో ప్రముఖులుగా ఉండాలని మీరు సెలవిచ్చినారు. మరి ముఖ్యంగా అబ్రహాం యొక్క జీవితాన్ని కూడా మరోసారి ఇక్కడ చూపించినారు ప్రభా. ఎవరు లేని టైంలో, ఎవరి మీద ప్రమాణం చేయలేని టైంలో మీరు అబ్రహాంకి వాగ్దానం ఇచ్చి మీ మీద మీరే ప్రమాణం చేసుకున్నారు ప్రభా. నేను నిన్ను ఆశీర్వదిస్తాను, విస్తరిస్తాను, విస్తరింపజేస్తానని మీరు సెలవిచ్చినారు ప్రభా. అయితే మీరు ఇచ్చిన వాగ్దానం అబ్రహాము ఎత్తి ప్రార్థించి నమ్మి విశ్వాస పొంది దాన్ని సాధించినట్లు మనం చూస్తున్నాం ప్రభా. అదేవిధంగా ఈ 6వ అధ్యాయం ద్వారా మా యొక్క నిరీక్షణ లంగరు వలె ఉండునట్లు ప్రభా, అబ్రహాం ఏదైతే నమ్మాడో ఆ విశ్వాసం మాకు కూడా అనుగ్రహించమని వేడుకుంటూ మా కుటుంబాన్ని అంతా ప్రభా మీ యొక్క కాపుదల భద్రపరిచి క్షేమంగా ఉంచమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రికాలం ఆశీర్వాదాలు మాపై కుమ్మరించమని నజరేయునామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.